ఈరోజు మా ఇంట్లో ఏం స్పెషల్ చేసుకున్నామో చూసేయండి. ఈరోజు మా ఇంటికి అయితే మా నాన్నమ్మ వచ్చేసింది, ఫుల్ హ్యాపీ. ఈరోజు మా నాన్నమ్మ మా కోసం అయితే మామిడికాయ కారం అయితే వేయబోతుంది. అదంతా ప్రాసెస్ కూడా చూపెడతాను. ఫస్ట్ అయితే ఈరోజు ఏం వంట చేసుకున్నామో చూసేయండి, సరేనా? ఈరోజు మా డిన్నర్ వచ్చేసి వేడి వేడి చపాతీ, సమ్మర్ స్పెషల్ పానకం, పొగలు కక్కుతున్న అన్నం, అలసంతకాయ కర్రీ, బొబ్బరిగాయ. ఇది ఈరోజటి స్పెషల్ డిన్నర్. చెప్పు ఇక ఎట్లా చేసుడో మామిడికాయ ప్రాసెస్.
మెంత్యాలు, ఆవపొడి, కారం చేసేది, అల్లము, ఎల్లిగడ్డ, ఆవపొడి, మెంతి పొడి.
ఆవపొడి, మెంత పొడి. ఇదైతే మిక్సీ చేసుకోవాలా కదా, ఎంచి మిక్సీ చేసుకోవాలి.
ఎంచాల. ఎంచి మిక్సీ వేయాలి.
సరే.
మిక్సీ వేసి ఉల్లిపాయలు.
ఉప్పు వేసేసుకోవాలి, ఎంత కావాలనో అంత ఉప్పు వేసేసుకోవాలా. నెక్స్ట్ చక్కెర. మేమైతే కారంలో చక్కెర కూడా వేస్తాం.
చక్కెర, మెంత్యాల పొడి, ఆవ పొడి, చక్కెర, ఎల్లిపాయలు, ఇది అల్లము.
కారం పొడి కొలుస్తుందిగా, ఎంత వేయాలనో.
కారం పొడి బోరేసి చిటికెడు పొడి.
కారపొడి వేసుకోవాలి.
కారం పొడి వేసుకున్నా. వేసిన, అంత వేసిన చాలు.
పసుపు వేసుకోవాలి.
పసుపు వేసుకోవాలి. చూడండి. ఇలా ఎల్లిపాయలు వేసిన, ఆవాలు, మెంత్యాలు.
సరే, వేసేసుకో.
ఆవాలు, మెంత్యాలు, ఎల్లిగడ్డలు నూనెలో. ఆవాలు ఫస్ట్ వేయాలి. ఆవాలు చిటుకు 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 అన్నాక మరి మెంత్యాలు, మెంత్యాలు వేసినాక ఎల్లిపాయలు వేయాలి.
అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇట్లనైతే వేసుకోవాలా?
పావు కిలో.
అల్లం కూడా వేస్తారా?
అల్లం వేస్తారు, శనగలు వేస్తారు.
ఇది 1 ఇయర్ పాటు ఉంటుందా, నిల్వ ఉంటుందా మరి ఏడాది వరకు?
ఏడాది దాకా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టకున్నా ఉంటుంది.
నువ్వు ముందు మీ కాలంలో ఇట్లనే వేస్తుంటివా?
ఇట్లనే వేస్తారు మా కాలం.
మంచిగా కలుపుకోవాలి కదా ఇవన్నిటిని?
ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. ముందు మిక్సర్ వేయాలని మిక్సర్ వేసి మళ్ళా మామిడికాయలు వేయాలి, చెక్కలు. మామిడి చెక్కలు వేసినాక మధ్యలో పెట్టి ముందు ఆవాలు, మెంత్యాలు, చక్కెర వేసి
మామిడికాయ ముక్కలు వేసుకోవడమే.
వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు, వక్కలు ఏకం వేసుకోవాలా. కారం పొడి, ఉప్పు, చక్కెర.
కొంచెం నానమ్మ ఫస్ట్ టైం కాబట్టి వాయిస్ అర్థం కావట్లేదు అనుకుంటా కదా.
సేమ్ సేమ్ చేయాల. సేమ్ చేస్తే మంచిగా ఉంటుంది. అన్నీ సరి చిట్టెడు చక్కెర, చిట్టెడు చిట్టెడు మీద ఇంత కారం వేసుడు, చిట్టెడు చక్కెర వేసుడు, చిట్టెడు ఉప్పు వేసుడు, ఇంత తక్కువ తక్కువ తక్కువ. ఉత్త అన్నం కారం అన్నం తినొచ్చు, అంత టేస్ట్ ఉంటుంది కారం. ఈ సంవత్సరం దాకా ఉంటుంది మాకు. మస్తు అవుతుంది. మాట్లాడాలి ఇంకా?
మాట్లాడు.
ఇక బర్నీలో పెడతా, నూనె కాగబెట్టిన, నూనె కాగబెట్టిన, నూనె పోస్తా, బర్నీలు వేస్తా, దానికి ఒక టేప్ కడతా కాటన్ది. ఇగో కారంలో నూనె వేస్తున్నా.
ఫైనల్గా నూనెనైతే వేసేసుకోవడమే.
నూనె వేసుకున్నాక డబ్బాలో పెడతా, టేప్ కడతా, ప్లాస్టిక్ కూడా.
ముందు నువ్వు ఎన్ని కిలోలు వేస్తుంటివి నానమ్మ కారం?
నేను తవ్వెడు కారం పొడి 5 కిలోల.
చూస్తేనే నోరూరుతుంది. తీసుకో, కలుపు మంచిగా.
అమ్మి కలిపినే అంటుంది.
అందరు ఆడకట్టు వాళ్ళు ఏమంటుండేనా?
వాళ్ళంతా నానమ్మ, అమ్మమ్మ అంటే నువ్వే కలుపు, నువ్వే కలుపు అని నన్ను పిలుస్తుంది. అందరు.
అట్లుంటుంది మరి మీ చేతితోటి. ఇప్పుడు మేము ఏం చేసినా కూడా మాదైతే మంచిగా కాదు. మాకు మ్యాగీ హిప్పీలు తప్ప ఇంకేం రావు నానమ్మ.
ఇక మేము ముందర సంది చేసినామా, అందుకు మంచిగా వస్తుంది అన్న.
అవును. మాదైతే పక్కా తెలంగాణ భాష ఉంటుంది.
ఎంత చక్కెర వేయాలో, ఎంత ఉప్పు వేయాలో, బెల్లం వేస్తాం ఇంకా. చక్కెర వేయం కారంలో, బెల్లం వేస్తాం. బెల్లం వేసిన కారం టేస్ట్ ఉంటుంది. ఎట్లా పెట్టాలి? డబ్బాలా, బర్నీలా? మేము చెంచాతోటి కలపం, ఏం కలపం, చేతులతోటి కలుపుకుంటా డబ్బాలలో బర్నీలలో వేస్తాం. మేము తవ్వెడు మానేడు కారం వేస్తుంటిమి, జీతగాళ్ళకి వేస్తుంటిమి, సద్దులకు, చేన్లకు, అందరికీ లేబర్లకు వేస్తుంటిమి. డబ్బే డబ్బేడు కొండపోయి మానేడు కారము, పప్పు గటక వేసుకొని తింటుంటిమి. ఇంకా కారం ఎంతో దంగుతుండే. ఇప్పుడు ఏమైనా కూరగాయలు, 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 కారం తక్కువ, కూరగాయలు ఎక్కువ.
చూసిండ్రు కదా మా నానమ్మనైతే ఎట్లా అంటుందో.
ఇక ఉప్పు పప్పు.
ఇదిగా ఫైనల్గా డబ్బాల, ప్లాస్టిక్ డబ్బాలను అయితే స్టోర్ చేసుకోవడమే. ముందంటే బర్నీలలో స్టోర్ చేస్తుండే కదా నానమ్మ? ముందు బర్నీలలో స్టోర్ చేస్తుండే కదా?
బర్నీలలో, ఇప్పుడు ప్లాస్టిక్ డబ్బాలలో.
ఇప్పుడు బర్నీళ్ళు ఏడ దొరుకుతున్నాయి ఇక మనకు? ముందట్లాగానైతే దొరుకుతలేవు కదా.
లేవు.
ఉన్నాయి కానీ ముందట్లాగానైతే లేవు.
లేవు మరి.
ఇదిగా మాకు 1 ఇయర్ సరిపోయే మామిడికాయ కారం.
సూపర్ కారం, తిన్నామంటే ఎంతో రుచి. ఏడాది వరకు ఉంటుంది, ఏం ఖరాబ్ కాదు. సూపర్ కారం, తిన్నాక.
Thank you so much నానమ్మ, మా కోసం మామిడికాయ కారం చేసినందుకు. Bye bye.
Bye bye.